అంటే నువ్వు ఎట్లాంటి మనిషివో అది ప్రూవ్ చేయడానికి వచ్చింది అది.
<chuckles>
నువ్వు కొండగొర్రెవా ఇంటెలిజెంట్వా తెలిసిపోతుంది, ప్రాబ్లం తెలిసిపోయా నువ్వు ఎవడు. రే వీడితో బిత్తరోడు రా, ఇట్లా వచ్చి నిలబడగానే పర్సన్ పర్సన్ అయినట్టు అది.
<laughs>
ఓకే ఓకే వచ్చావా, ఓకే. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది. అట్లీస్ట్ సొల్యూషన్ లేకపోతే లేదనన్నా తెలుస్తుంది. ఎట్లా చూసుకున్నా ఫ్రీడమ్ ఉండొచ్చు. లేదా సొల్యూషన్ వేరే వాళ్ళ చేతుల్లో వాళ్ళకి అప్పచెప్పొచ్చు. లేదా సొల్యూషన్ ఇప్పుడు కాదు 5 ఏళ్ళ తర్వాత అంటే హాయిగా మన పని మనం చేసుకోవచ్చు. సేమ్ ఆ ప్రాబ్లం ఉన్న చోట బస్సును పెడితే మొత్తం అర్థమైపోతుంది. అట్లా
ఇప్పుడు నేను క్వశ్చన్ అడిగితే మీరు ఆన్సర్ చెప్పారు అనుకోండి, అది నాకు ఉపదేశం, యూట్యూబ్లో చూసే వాళ్ళకి ప్రవచనం, అంతేనా?
ప్రవచనం ఏదో వచనం అంటే వాళ్ళు ఎట్లా తీసుకుని ఇప్పుడు అంత సింపుల్గా పాడ్కాస్ట్ అంటారు, అది పాడ్కాస్ట్ అంటున్నారు కదా, అంటే it is neither ప్రవచనం ఆల్సో.
యూట్యూబ్ వచ్చింది. ఇది గ్రూప్.
ప్రవచనానికి ఒక డైరెక్షన్ ఉంది, ఇది మేలుకొల్పాలన్న ఒక ఆలోచన ఉంది. పాడ్కాస్ట్లో సుత్తి వేసుకుంటున్నాం అంతే, ఇంటింటారు లేకపోతే అట్లా.
<chuckles>
అందుకే నేను దానికి తెలుగులో పేరు పెట్టాను పాడు కష్టం అని.
పాడు కష్టం,
వినేవాళ్ళు వింటారు, వినకపోతే
గంట వినాలే కష్టపడి.
అట్లా
అంటే ఇది ఎంత వ్యూ పోయిందని చూసుకోవాల్సిన పని లేదు.
అంతే అంతే. అది వెరీ ఇన్స్టాంటేనియస్గా రిజల్ట్స్ కోసం చేస్తారు. అందులో కొంచెం సెన్సేషనలిజానికి ఒక్కొక్కరు ఒక్కో జోకా చెప్తే బాగుంటుంది యాక్చువల్లీ.
మరి ఒక్కొక్క జోక్ చెప్తారా? సో ఐడియా నేను ఇచ్చా కాబట్టి నేను లాస్ట్కి చెప్తాను.
అప్పటికి 10:30 అవుతుంది.
ఏం లేదు, ఇప్పుడు టైం తక్కువ అవుతుంది.
వెంకటేశ్వర జోక్ చెప్పు వెంకటేశ్వర
నేను జోక్ కాదు కానీ ఒక ఇన్స్టెన్స్ చెప్తా, కానీ అది జోక్ ఏం కాదు, కొంచెం మంచిది.
చెప్పండి. ఓకే ఓకే.
అది మంచిది అంటే బాగుంటుంది. ఒకసారి ఐన్స్టీన్ ఉంటాడు కదా, ఐన్స్టీన్ అంటే అప్పట్లో ఆ కాలంలో పెద్ద సైంటిస్ట్ కదా.
World famous physicist.
ఆయనకి ఏంటి అంటే ఎప్పుడు ప్రతిసారి, ఇది జిన్నూరు నాన్నగారు చెప్పారు, అయితే
డ్రైవర్ కథనా, డ్రైవర్ స్టోరీయా?
డ్రైవర్ స్టోరీ
అది అర్థమైంది. అంటే అది చెప్పగానే తెలిసిపోతుంది నాకు.
ప్రతిసారి అది అప్పట్లో ఇలా ఈ పాడ్కాస్ట్లు యూట్యూబ్లు లేవు కదా. సో ఆయన లెక్చర్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే ప్రతిసారి ఆయన ఒక ఇది రాసుకుంటాడు బుక్లో, అది చదువుకుంటాడు. 10 యూనివర్సిటీలకి వెళ్ళి 10 యూనివర్సిటీలకి అదే చెప్తాడు ఆయన చెప్పిన తీరం. సో ఆయన చెప్పినప్పుడు ఆ తీరంని ఎవరి కాళ్ళు
వింటున్నావారా? నువ్వే అడిగినావు. నెక్స్ట్ టెస్ట్ ఉంటుంది.
ఆ తీరంని ఆయన ఏం చేస్తాడంటే ఒక సభ పెడతాడు, ఆ సభలో సేమ్ అదే తీరం చదువుతాడు అందరూ.
నేను దాన్ని కొంచెం కరెక్ట్గా చెప్తా. సో ఐన్స్టీన్ ఫేమస్ అయిన తర్వాత when he became famous, many universities invited him to give a lecture about theory of relativity. సాపేక్ష సిద్ధాంతం గురించి పిలిస్తే వెళ్ళి, so he had a chauffeur. Chauffeur means driver. అది షాఫర్ అనేది మంచి లాంగ్వేజ్, <laughs> షాఫర్ డ్రైవర్. ఇంకా డ్రైవర్ వస్తాడు, ఇంకా లెక్చర్ హాల్లో కూర్చుంటాడు, ఐన్స్టీన్ లెక్చర్ ఇస్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ యూనివర్సిటీకి వెళ్ళాలి. అప్పటికి ఇంత మీడియా లేదు కదా, no one knows how Einstein looks like. Only వాళ్ళకి వేగ్గా తెలుసు, జస్ట్ జుట్టు ఉంటుందని, ఇంకో మన నాన్నగారి లాగా. ఆ తర్వాత ఏంటండి ఇది సోది అని అన్నాడు డ్రైవర్. నీ ఇంతటి దానికి ఐన్స్టీన్ కావాలా, నెక్స్ట్ యూనివర్సిటీ నేననే చెప్తా, నాకు మొత్తం బట్టి వచ్చేసింది అన్నాడంట. ఐన్స్టీన్ అంటే అయితే నువ్వు బెటర్ రా, నాకు చెప్పి చెప్పి బోర్ వస్తుంది, నేను ఆడియన్స్లో కూర్చుంటా, నువ్వు చెప్పేసి అన్నాడంట. వాడు థియరీ ఆఫ్ రిలేటివిటీని ఐన్స్టీన్ కంటే అద్భుతంగా చెప్పాడంట సార్. వాడికి ఒక్క ముక్క తెలియదు, వాడికి బైహార్ట్ అయింది అంతే. అయినా కానీ నా వైస్ ఛాన్సలర్ వచ్చానంటే నా question answer session, you can ask question to the Einstein అంటే వాడు పరిచయం అయిపోయాడంట. అప్పుడు ఒక డిఫికల్ట్ క్వశ్చన్ వేస్తే ఇంతటి దానికి ఐన్స్టీన్ చెప్పాలన్నా మా డ్రైవర్ చెప్తాను అన్నాడు. అరే డ్రైవర్ లేరా నువ్వు చెప్పు అన్నాడు. ఆడే ఐన్స్టీన్.
డ్రైవర్
అట్లా ఇట్లాంటిది ఇంకో జోక్ విన్నది. ఆ జోక్ ఏంటంటే, తీస్తున్నావా
ఆయనకి చాలా తెలివి ఉంది.
ఎందుకు?
అతనికి చాలా తెలివి ఉంది.
అవును, అందుకే ఐన్స్టీన్ అయ్యాడు.
డ్రైవర్ మంచి ఆలోచన వచ్చింది అని
ఇంకొక జోక్ విన్న సేమ్ ఇట్లాంటిదే. మన సీనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు కదా, ఆయన షూటింగ్స్కి ఆన్ టైం వెళ్ళేవాడంట టయానికి. ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్, ఆయన ఒక్క సెకండ్ కూడా ఒకసారి మేకప్ వేసుకో అయ్యేసరికి, అంటే కిరీటం కిరీటం పెట్టుకోలేదు, బట్ ఇట్లా మీసాలు గీసాలు పెట్టున్నాడు, లేట్ అయిపోతుంది, తొందర తీరా స్టూడియోకి వెళ్ళిపోవాలి, అందరూ వెయిట్ చేస్తారు, నాకు నచ్చదని చెప్పి కార్లో కూర్చున్న తర్వాత ఆడు కారు పోతానంట, తొక్కు తొక్కు ఫాస్ట్ తొక్కు అన్నాడంట. ఇంకా నాకు అంతకంటే దాన్ని నువ్వు అసలే అని అతని వెనక కూర్చోబెట్టి ఎన్టీఆర్ ముందర కూర్చొని అసలు తొక్కుడు తొక్కితే బారికడ ఇరిగిపోయిందంట. దాంతో అప్పుడే కొత్తగా ఎస్ఐ వచ్చాడు, వాడు ఎవడన్నా సరే అరెస్ట్ చేసుకొని తీసుకురా అన్నంట. వాడు ఫస్ట్ టైం డ్యూటీ ఎక్కడ వాని ఈగో వాడిది. వీడు బైక్ మీద కానిస్టేబుల్ పోయి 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 ఆడు పోతాడు ఎన్టీఆర్ పోయి అడ్డం పెట్టి చూస్తే ఆశ్చర్యపోయి మళ్ళీ వెనక్కి వచ్చాడంట. ఏమైందిరా అంటే అతను ఎవరో కోటీశ్వరుడు సార్, ఎన్టీఆర్ డ్రైవర్ పెట్టుకున్నాడు అన్నాడు. మనం ఎక్కడ పట్టుకుంటాం సార్ ఆయన? ఎన్టీఆర్ని డ్రైవర్ పెట్టుకున్నా అంటే మామూలు విషయం కాదు.
సో నెక్స్ట్ జోక్ ఎవరు
ఎవరెవరు చెప్పండి.
ఎవరనిపిస్తారు చెప్పండి ప్లీజ్.
ఒకసారి మా ఫ్రెండ్ చెప్పాడు జోక్, ఇట్లనే వద్దు దాన్ని నేను చెప్తా, నువ్వే చెప్పాలి రోజు, నువ్వు చెప్పట్లే అంటే చెప్పాడు. మా కిరాణా షాప్కి ఒక అమ్మాయి వచ్చింది, 6th class అమ్మాయి,
ఏం క్లాస్?
6th class. తర్వాత 10 రూపాయలు ఇచ్చింది. 10 రూపాయలు ఇచ్చి నాకు వైట్ పేపర్ బుక్ కావాలి, 100 పేజెస్ అన్నది. తర్వాత ఎంత అని అడిగింది. చెప్పాను 6.5 రూపాయలు అని చెప్పాను. ఆ తర్వాత 6.5 అయితే 3.5 వెనక్కి ఇవ్వాలి అంకుల్ అన్నది. 3.5 వెనక్కి ఇవ్వాలి అన్నది. నేను 3.5 వెనక్కి ఇచ్చింది, వెళ్ళిపోయింది అని ఆగాడు.
ముందర వెనక్కిచ్చి
వెళ్ళిపోయింది ఆమె అని ఆగాడు. అందరు ఆశ్చర్యపోయి వస్తుంది, జోక్ ఏమో జోక్ అయిపోయింది, ఇందులో ఏం జోక్ ఉందిరా అంటే అసలు ఆమె రాసుకోవడమే జోకురా.
అసలు ఆయన చదువుకోవడమే జోక్ అసలు అన్నాడు. అక్కడితో అయిపోయింది. అంటే జోక్స్ చెప్పడం ఒక ఆర్ట్. రెండోది చాలా చదివితే అది గుర్తొస్తాయి ఆ టయానికి.
ఎవరైనా చెప్పచ్చు.
నువ్వు చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు.
నేను అదే ఆలోచిస్తున్నా ఏం చెప్పాలి.
అందుకే లాస్ట్.
గూగుల్ లేదు.
చాలా చదివితే గుర్తొస్తాయి అన్నాడు కదా అన్న, నేను చదవలేదు అందుకే నాకు జోక్స్ రావు.
ఇప్పుడైతే ఖచ్చితంగా ఎవరైనా గూగుల్ ఎత్తుకైనా చెప్తారు.
గూగుల్ లేదు కానీ
క్వశ్చన్ ఉంటుంది.
ఎక్కడో జోకిన్నా ఇద్దరు.
చెప్పండి.
చెప్పండి చెప్పండి.
అదే హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళిన ఫ్లైట్ ముంబై నుంచి హైదరాబాద్ రివర్స్లో వస్తే ఏమవుతుంది? క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి.
అదే మునిగిపోతుందని ఓ లెక్క,
ఆ రివర్స్లో వస్తే తడిచిపోతుంది.
తడిచిపోతుంది అదే. అంటే రివర్స్లో వస్తే రివర్.
అదే
ఒక ఇద్దరు తాగుబోతులు పల్లెటూరులో కూర్చున్నారంట. కూర్చొని వాడు అన్నాడంట, ఒరే విదేశీయులు చంద్రుడి మీదకి పోయారంటరా, పేపర్లో చదివాను, మనం సూర్యుడి మీదకి పోదాం తీ అన్నాడు.
ఎక్కడికి?
సూర్యుడి మీదకి
సూర్యుడు
తాగారు కదా
అంతే కదా మరి.
అంటే అంతలో వాడు వచ్చాడు, సూర్యుడు మండుతూ ఉంటాడు, పోతే కాలిపోతారు అన్నాడంట. మాకంత తెలియదు ఆయన, రాత్రిపూట పోదాం తీ అన్నాడు. రాత్రిపూట పోతాం తీ అన్నాడు.
అప్పుడు సూర్యుడు అప్పుడు సూర్యుడు ఉంటాడు కదా కాదని రాత్రిపూట.
ఒక సైకాలజిస్ట్ ఉంటాడు కదా, కౌన్సిలింగ్ చేస్తాడు కదా. కౌన్సిలింగ్కి 10,000 రూపీస్ ఫీజు 1 అవర్కి. రాగానే ఇట్లా టైమర్ ఆన్ చేస్తాడు, 1 అవర్. మళ్ళీ సెకండ్ ఎక్కువ 10,000 ఇవ్వాలి. ఒకసారి కౌన్సిలర్ ఆల్మోస్ట్ పడుకోబోతుంటే లైట్ పురుగు వచ్చిందంట. వచ్చి కూర్చుందంట ఆ చైర్లో. కూర్చోగానే బటన్ నొక్కాడు, ఇది 10,000 వేసింది. ఇంకేందో చెప్తుంట సినిమా ఇండస్ట్రీ గురించి, అంటే ఒక తల తోక లేకుండా చెప్తుంట విషయాలు అసలు. మొన్న జూనియర్ ఎన్టీఆర్ ఎక్కువ డబ్బులు తీసుకోవడం తెలిసింది, కానీ సినిమా ఫ్లాప్ అయింది, మా ఇంటి ఎదురుగా డ్రైనేజ్ పోతుంది, కానీ స్మెల్ వస్తుంది, ఏదో చెప్తుంట. 1 అవర్ దాటింది, వీడికి అర్థమైతే మొత్తం అర్థమైతే కదా వాడు సొల్యూషన్ చెప్పేది. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ టైమర్ స్టార్ట్ చేస్తే మళ్ళీ 10,000 ఇచ్చింది. రాత్రి 9 గంటలకు స్టార్ట్ అయింది, తెల్లవారుజాము 4 అయింది. అది ఆ లైట్ పురుగు చెప్తూనే ఉందంట. అప్పుడు వాడి కోపం అసలు ఎందుకు వచ్చింది అంటే లైట్ బంద్ చేస్తే పోతా అన్నదంట.
అలాగే 3 లైన్లు చెప్తానే ఉంటాడు అనమాట.
ఈ జోక్ నేను గూగుల్లో చూసి చెప్తున్నా.
చెప్పు చెప్పు చెప్పు.
అంటే
నువ్వు వినపడదు, ఇది తీసుకో.
అవునా,
నేనైతే ఇక్కడికి వచ్చి
రండి రండి, వెళ్ళు అక్కడికి.
అక్కడే వెళ్ళాను.
రా.
ఇక్కడ ఎవరికి?
చెప్పు.
అయితే సుబ్బు వాళ్ళ ఫ్రెండ్, ఇద్దరు ఫ్రెండ్ సుబ్బు అండ్ చింటూ రాత్రి తాగి లేటుగా వెళ్ళినందుకు మా ఆవిడ తలుపు తీయలేదు, దాంతో రోడ్డు మీదనే పడుకున్నారా అని అన్నాడు సుబ్బు. చింటూ అన్నాడు, మరి తెల్లారిన తర్వాత తీసిందా తలుపు అని అడిగాడు. లేదురా, తాగింది దిగింది, అప్పుడే నాకు గుర్తుకొచ్చింది అసలు నాకు పెళ్ళే కాలేదు, తాళం చెవి నా జేబులోనే ఉంది అని.
ఇప్పుడు ఎవరైనా గూగుల్ చూసి చెప్పొచ్చుగా.
చెప్పొచ్చు చెప్పొచ్చు చెప్పొచ్చు. నేను ఇంకో జోక్ గుర్తొచ్చింది నాకు.
ఇంకొక జోక్ చెప్పి వెళ్తాను.
చెప్పు.
సో షుగర్ ఉన్న భార్యతో భర్త అంటున్నాడు, సెల్ఫ్ కంట్రోల్ అంటే నీ దగ్గర నుండే నేర్చుకోవాలి అని. భార్య అంటుంది, ఏ విషయంలో అండి అంతలా నన్ను పొగుడుతున్నారు అని అంటే, ఒంటి నిండా షుగర్ పెట్టుకొని, అంటే షుగర్ వ్యాధి ఉంచుకొని, ఒంటి నిండా షుగర్ ఉంచుకొని నోటి నుండి ఒక్క తీపి మాట కూడా మాట్లాడవు అని అన్నాడు. తెలుగు జోక్.
ఇంకో జోక్ ఏంటంటే,
ఆన్ చేయలే.
ఒక పార్టీలో ఒక అబ్బాయిలాగా వేషం వేసుకున్న ఒక అమ్మాయి ఉందంట ఆల్మోస్ట్.
ఏంటన్నా?
ఆన్లోనే ఉంది.
అంటే బాబ్డీ హెయిర్ కట్, తర్వాత జీన్స్ చూసి ఇట్లా భుజం మీద చేసి, ఈ కాలం అమ్మాయిలు చూసారా సార్ ఎట్లా అయిపోయారు అసలు, ఆ కాలంలో ఎలా ఉండేవారు అండి,
ఫస్ట్ ఇట్లుంటే ఇది స్పేస్ ఉందని కొంచెం జరిపినట్టు నెక్స్ట్ టైం.
అసలు ఆ డ్రెస్ ఏంది, అమ్మాయి అబ్బాయిలా ఉంటావేంటి, ఏమంటారు సార్ అంటే, చేదిస్తారా నేను వాళ్ళ అమ్మని అన్నదంట. ఆమె అట్లే ఉంది అంతకంటే.
ఆడిందుకే అబ్బాయి చెప్తున్నాడు.
రామ్ జోక్ చెప్పు రామ్, ఏదో ఒకటి ఫన్ పటాకర్లో ఏదైనా ఉంటుంది కదా,
ఫస్ట్ అసలు వస్తలేదు నువ్వు.
లాక్డౌన్
ఫన్ పటాకాలు ప్రాంక్స్ కదా.
ప్రాంక్ చేస్తారు.
ప్రాంక్ చేస్తున్నప్పుడు ఏదన్నా అన్నది ఉంటుంది కదా,
రావట్లేదంటే లాక్డౌన్ వస్తుందేమో,
అవును, మా అందరితో ప్రాంక్ చేయొచ్చు కదా.
అయ్యో మరి
రావట్లేదు, లాక్డౌన్ వస్తుందేమో.
టిమ్
ఆయన ఈవేళ అక్కడ రోడ్ మీద ఒక ప్రాంక్ చేశాడు.
అది ఎట్లా చెప్తే ఎట్లా వస్తుంది?
ఈరోజా?
ఏంటంటే ఆయన కారు తీసుకెళ్ళి అక్కడ పార్క్ చేసి పక్కన పెట్టాడు. అందులో 500 రూపాయల నోట్లు, ఫేక్ నోట్లు ఉన్నాయి కదా, అది పెట్టాడు ఆయన.
ఎస్ ఎస్ ఎస్, అవును.
ఫేక్ పెడితే ఏంటి చూస్తారా అని చూస్తే ఎవడో అద్దం పగలగొట్టేసి పోయాడు ఆ ఫేక్ నోట్ల కోసం.
రియల్లీ రియల్లీ
ఇప్పుడు ఇది prank.
ఇది I think prank.
Prank.
Prank on Ram.
అవును, correct.
Do you enjoy jokes Tim?
Yes.
Okay, so do you narrate jokes?
No.
Just enjoy. అవును, చాలామంది జోక్స్ ఎంజాయ్ చేస్తారు, కానీ చెప్తున్నప్పుడు అది బాగా ఎక్కువ చెప్తేనే కథలు కానీ జోక్స్ కానీ అది తెలుస్తుంది టెంపో.
అది దాంతో
అంటే ఎక్కడ జోక్ పుడుతుంది, ఎక్కడ నవ్వుతారు, ఆ విధానం అట్లా ఉంటుందా.
అది చెప్పే కూడా లేదంటే జోక్ వేసిన మనమే నవ్వుకోవాలి. అదే అయిపోయింది జోక్ అని మనం చెప్పాలి వాళ్ళకి. అప్పుడు నవ్వుతారేమో, బాధపడతారంటే నవ్వుతారు.
నేను 500 జోక్స్ అని తయారు చేస్తున్నా, అంటే ఉన్న అందరూ నవ్వగలిగేవి. ఇంతకుముందే చెప్పిండొచ్చు, మళ్ళీ ఊరికే చెప్తా చూద్దాం నవ్వుతారేమో. ఒకడు బాగా తాగుబోతుంటాడు, బట్ తాగితే ఇంటికి రాడు, ఏదో కారణం చెప్పి తప్పించుకుంటాడు.
ఇంట్లో ఉండదు అయితే ఇప్పుడు.
ఇంట్లో ఒప్పుకోరుగా, ఇంటికి రాడంటే భార్య ఉంది, అందుకని ఒకటి అనుకున్నాడు, ఏదేమైనా ఇంటికి వెళ్ళకూడదు. కానీ ఒకసారి సందర్భం వచ్చింది, ఏ ఫ్రెండ్స్ లేరు, బయట వర్షం పడుతుంది, తాగాడు, ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వాడు ఆలోచిస్తున్నాడు, ఇంట్లో భార్యకి ఎట్లా చెప్పాలి, పోగానే తలుపు కొడతా, తీస్తుంది. తీయగానే పోయి గార్డెన్లో వాటర్ పోసేస్తే మనం అడగదు. అందులో ఐడియా వచ్చింది, ఆల్రెడీ ఇంత వర్షం వస్తుంది ఇప్పుడు, నేను ఈ టైంలో వర్షం పోసాను, నీళ్ళు పోసాను అనుకో, ఇంకా ఎక్కువ డౌట్ వస్తుంది, ఈ ఐడియా బాగాలేదు. నేరుగా వెళ్ళిపోయి బట్టలు ఉతికేసుకొని ఆరేసుకుంటా అనగానే మళ్ళీ ఐడియా వచ్చింది, మళ్ళీ ఇది కూడా ఐడియా బాగాలేదు, లేక లేక బట్టలు ఉతికితే ఈ 11లో ఉతికితే డౌట్ వస్తుంది, అది కాక వర్షం కూడా వస్తుంది, ఎట్లా ఏం చేయాలబ్బా, ఇంటికి పోక తప్పదు అనుకుంటే ఐడియా వచ్చింది. ఏముంది, ఏదన్నా మంచి పుస్తకం తీసుకొని చదువుకుంటూ కూర్చుంటా అంతే, అప్పుడు నా జోలికి రాదు. ఇది ఎంత చూసుకున్నా పర్ఫెక్ట్ ఐడియా అనిపించింది. ఏదో వాడి మత గ్రంథం ఏదో వాటివర్. ఇంకా ఆ ప్లాన్ ప్రకారం వెళ్ళాడు, తలుపు కొడితే సేమ్ భార్య తలుపు తీసింది. అసలు హాయ్ చెప్పలే, హలో చెప్పలే, నేరుగా వెళ్ళాడు, దబదబ మోహం కడుక్కున్నాడు, రూమ్లోకి వెళ్ళాడు, ఆ మత గ్రంథం ఓపెన్ చేశాడు, తీసుకొని చదువుతూ ఉన్నాడు. చదువుతూ ఉండగా మెల్లగా సైడ్ నుంచి చూస్తే భార్య డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉంది ఇట్లా. చూసి మళ్ళా చదువుతున్నాడు. కానీ తాగున్నాడు కదా, ఇంపేషన్స్ వస్తుంది. మరి రెండోసారి చూసి మళ్ళీ చదువుతున్నాడు, మళ్ళీ చదువుతున్నాడు. ఆ తర్వాత మూడోసారి వీరికి ఇంకా కోపం వచ్చింది, ఎందుకు అట్లా చూస్తున్నావు అని అడిగితే, నువ్వు సూట్ కేసు తెరుచుకొని ఎందుకు కూర్చున్నావు నాకు అర్థం కాలేదు.
ఉప్పు కాదని సూట్ చేస్తా.
సూట్ కేసు తెరుచుకుని
ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. వాడు ఫ్రెండ్ చెప్పాడు అనమాట, అబ్బా నాకు రాత్రి బాగా తలనొప్పి వచ్చిందిరా, మా ఆవిడ వల్ల తలగా పెట్టుకుని పడుకుంటే అలా తగ్గిపోయింది, కొంచెం ఫ్రెష్గా ఆఫీస్కి రాగలిగాను, చాలా బాగుందంటే. వాడు నైట్కి ఏం చేశాడు, ఆరింటికి తన డోర్ కొట్టాడు. ఏంటంటే, నువ్వు చెప్పావు కదా మీ ఆవిడలో పడుకుంటే తలనొప్పి తగ్గిందని, నేను కూడా పడుకున్నాను, తలనొప్పి తగ్గిపోతుంది అని చెప్పాడు.
ఇంకా దొరికిందా జోకు?
ఇంగ్లీష్ జోక్ చెప్తాను ఓన్లీ టిన్ కోసం.
For you she cracking a joke in English.
కానీ నువ్వు చెప్పవా?
ఇది టూ మచ్ ఉంది.
Okay, boy friend girl friend joke ఇది.
It's a boyfriend girlfriend joke.
అచ్చా, ఇంగ్లీష్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం గ్రేట్ కదా. I seen my girlfriend going movie with another man. Okay, so friend అడుగుతున్నాడు.
Friend చెప్పాడు.
Friend, so did you follow them inside? ఆ బాయ్ అంటున్నాడు, no, I have already seen that movie.
It's a good joke.
మాకు అర్థం కదా.
అంటే వాడు చెప్పాడంట,
You understand, right?
Not really.
నా English is not good.
ఆహా, జోక్ ఏంటంటే, నేను చూశాను రా నీ గర్ల్ ఫ్రెండ్ వేరే వాడితో సినిమాకి వెళ్ళింది అంటే, అది నేను గమనించలేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను సినిమా చూశాను, అందుకే నేను అటువైపు చూడలేను అంటే ఏదో అటువంటి.
ఓహో!
అట్లా చదివితే ఏమంటారు, మెకానికల్గా ఉంటుంది.
మెకానికల్‌గా ఉంటది. బట్ మొత్తమే జోక్స్ చెప్పడం కంటే ఇది బెటర్ కదా!
కొత్తగా పెళ్ళైన జంట, అది 3 రోజులు అవుద్ది. 3 రోజుల తర్వాత అమ్మాయి అంటది వాళ్ళ అత్తగారి తరపున వాళ్ళ అమ్మగారి తరపున అందరూ కూర్చోబెట్టుకోండి, నాకు ఈ అబ్బాయి ఎందుకనో నాకు నచ్చలేదు. అదేంటమ్మా 3 రోజులు అయింది కదా పెళ్ళి, మంచి కబడ్డీ ప్లేయరు, మంచి అందగాడు, హైట్గా ఉన్నాడు, బాగున్నాడు, ఆడు నువ్వు ఎందుకమ్మా వద్దంటే అంటే అదే వచ్చింది కబడ్డీ ప్లేయర్ కదా, వచ్చి ఒక కిస్ ఇవ్వట్లేదు, హగ్ ఇవ్వట్లేదు, టచ్ చేసి వెళ్ళిపోతున్నాడు.
కబడ్డీలో ముట్టుకుంటారు అంతే.
Please tell me English.
పప్పా నాకు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పరా?
కబడ్డీ ఆడతారు తెలుసా, కబడ్డీ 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 అని ఇట్లా ముట్టుకొని పోతారు కదా. ఆడ కబడ్డీ ప్లేయర్ నుంచి పెళ్లి చేస్తే వాడు ఆ భార్య దగ్గర వచ్చి ముట్టుకొని పోతున్నాడు.
You know kabaddi game? Kabaddi game, you know?
In India there is a game called kabaddi. Kabaddi. Kabaddi means two teams and the player will <laughs> cross the line and all other people try to catch hold of him and he will not accept that. He only says the kabaddi, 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 kabaddi. Then he touches and leaves. So that's how the game is played. And now a girl got married with this guy, and she says after 3 days, I don't want to be with him because, so what is the problem? He's a kabaddi player, he's a national player, he's earning a lot of money, handsome looking guy, 6 feet. What is the, so he is neither kissing me nor touching me, nor doing anything. He's only touching and leaving.
Why is kabaddi?
Because he's
Kabaddi is only touching. Kabaddi player కాబట్టి టచ్.
బాగుంది.
ఎక్కడ చదివాను నేను?
అతను ఇంకో కబడ్డీ గర్ల్ ప్లేయర్ చేసుకుంటే అయిపోయింది.
అప్పుడు అంతే.
టచ్ చేస్తే
అప్పుడు కూడా అది టచ్ చేస్తుంది.
అంతే. వాళ్ళకి అంతవరకు తెలుసా?
Please please.
చూసే దాన్నే లేవు, నవ్వుకున్నావా లేదా అంతే.
భిక్షగాడు అడుక్కుంటున్నాడంట, అయ్యా 8 రూపాయలు ఉంటే ఇవ్వండి అయ్యా అని. అప్పుడు అక్కడ ఉన్న అవతల వ్యక్తి అడిగాడంట, అదేంటి టీ 4 రూపాయలే కదా, నువ్వెందుకు 8 రూపాయలు అడుక్కుంటున్నావు అంటే, నాకు నా గర్ల్ ఫ్రెండ్కి అని చెప్తే, అదేంటి భిక్షగాడి గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంటుందా అంటే, గర్ల్ ఫ్రెండ్ వచ్చాకే భిక్షగాడిని.
అదే ఆమె గిరికేసి గర్ల్ ఫ్రెండ్.
పప్ప వీళ్ళు విన్లే వెనక వాళ్ళు.
అబ్బో, నువ్వు చెప్పురా, నువ్వు విన్నావురా?
నేను ఒక కథల పుస్తకం మన
ఒకసారి Tin, what is your feeling? This is another language, right?
Yes.
How is your feeling?
It's okay. I enjoy when you are
It's okay. I just Just observe.
Yeah.
Okay.
అన్న జోక్స్ వెనకాల ఉద్దేశం నవ్వడమే అయితే పని పట్టక చూడండి.
ఉమ్. అంతే.
అదైతే మామూలుగా ఉండదు.
ప్రమోషన్.
ప్రమోషన్.
ఒక దాన్ని ఏమంటారు, ప్రొజెక్టర్ ఉంటే ప్రొజెక్టర్ పెట్టి పెట్టినాం అనుకో,
అవును, ఇక్కడ ఫన్ పటాక ఖచ్చితంగా చూడండి. అమ్మ బాబోయ్, మామూలుగా నవ్వుకోరిగా.
ఒకడికి కార్ల గురించి డిస్కస్ చేయడం అంటే ఏమి ఇష్టం అంట.
గంటలు గంటలు నవ్వుతారు.
ఇంక వాడి లైఫ్ ఎట్లుంటుందని ఎవడో చెప్పాడు అనమాట. ఇంకొక ఫ్రెండ్ ఇంటికి వెళ్తే అసలు రోడ్డు మీద కారు చూశాను రా, అసలు మామూలు లేదు అది, అది దాని రంగు దాని ఇంజను వెనక పొగ్గొట్టడం భలే ఉందన్న. వీడికి విసుగు వచ్చింది, ఎంతసేపు ఇదే మాట్లాడుతున్నా, టాపిక్ మార్చాను. మొన్న ఈ మధ్య పెళ్ళికి వెళ్ళామంటే వాడు అన్నాడంట, మరి పెళ్లి కూతురు కారు పెట్టారా, ఎలాంటి కారు పెట్టారు అంటే, ఈ మధ్య మా ఊర్లో పెళ్ళి అయితే భలే కారు పెట్టారా, తెల్లది అది కాంటెస్ట్ అని అది పెట్టారు. మళ్ళీ వాడు కార్ల గురించి మాట్లాడుతున్నాడు. ఇట్లా కాదని చెప్పి మా బాబాయ్ చచ్చిపోయాడంటే కారులో తీసుకెళ్ళారా, ఈ మధ్య కార్ని డెకరేట్ చేసి తీసుకెళ్తున్నారా?
ఇక చంపుతున్నాను.
ఆ?
ఇంకా కాదే, అన్నిటికీ కాదే, పెళ్ళికి కాదు, సావుకి కాదు.
అది ఏదైనా కారే. ఒక లాస్ట్ జోక్ నా సైడ్ నుంచి, ఇది నాకు బాగా నచ్చింది. అంటే ఆ స్పార్క్ మీకు టచ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, నాకు నచ్చింది. ఒక ఊర్లో బాగా కోటీశ్వరుడు ఉన్నాడు. ఒక జర్నలిస్ట్ వెళ్ళి అడిగాడంట, నేను ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను మిమ్మల్ని, I want to know about this, ఎట్లా కోటీశ్వరులు అయ్యారు ఏంటంటే, తప్పకుండా చెప్పాలనుకుంటున్నా బాబు, రేపు రా మాట్లాడుకుందాం, it's very important, నాకు ఎవరికో చెప్పుకోవాలని ఉంది. తీరా వెళ్ళిన తర్వాత కూర్చొని చెప్పాడంట, చాలా బీద కుటుంబంలో పుట్టానమ్మా, ఇదంతా లేదు, ఒకప్పుడు చచ్చిపోదాం అనుకున్నాను. అప్పుడు నాకు ఒక పెద్ద ఆయన ఒక యాపిల్ పండు ఇచ్చాడు. నాకేదో హోప్ వచ్చింది, ఏదో సందేశం వచ్చింది నాకు. ఆ యాపిల్ పండు అంతా డస్టీ డస్టీగా ఉంటే కాస్త నా ఉమ్మిలు పెట్టి కొంచెం వాటర్ పెట్టి తుడిచాను, షీనింగ్ పాలిష్ చేశాను, దిగ దిగ మెరిచిపోయింది. రోడ్డు మీద తీసుకెళ్ళి నిలబెడితే ఒకటి యాపిల్ పండు కొనుక్కొని 5 రూపాయలు ఇచ్చాడు. నాకు నమ్మకం వచ్చింది. ఆ 5 రూపాయలతో 2 యాపిల్ పండ్లు కొన్నాను. కొన్ని వాటిని మంచిగా పాలిష్ చేసి వీడు రాసుకుంటున్నాడు. 4 యాపిల్ పళ్ళు కొన్నాను. ఆ తర్వాత నాకు నమ్మకం వచ్చింది, బతకగలను నేను, సంపాదిస్తాను డబ్బు. అంతలోనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న, లేపుకొచ్చి ఇంకా కష్టాలు పెరిగాయి. తర్వాత 4 యాపిల్ పళ్ళు 8 యాపిల్ పళ్ళు చేశా, 8 యాపిల్ 16 యాపిల్ పళ్ళు చేశా, 16 యాపిల్ పళ్ళు 32 యాపిల్ పళ్ళు చేశా. ఆ తర్వాత ఏమైంది సార్ అంటే, మా పెళ్లి చేసుకున్నా కదా, వాళ్ళ డాడీ చచ్చిపోయిండు, ఆస్తి అంతా నాకు వచ్చింది, అట్లా రిచ్ అయ్యాను. అంటే ఈ యాపిల్ పండ్స్కి పళ్ళకి నా డబ్బుకి ఏ సంబంధం లేదు. ఇంకో జోక్ బాగా నచ్చింది. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాడికి ఊరకు ఒక దొరికితే పెంచుకున్నాడంట. ఇంకా పొద్దస్తమానంతా దాంతో ఆడుకుంటుంటే భార్యకు విసుగు వచ్చింది, నువ్వు దాన్ని వదిలేస్తావా లేకపోతే నన్ను వదిలేస్తావా అని. అరే అదేం పాపం చేసింది, ఊరికే టైంపాస్ అయింది, పిల్లలకి పెళ్ళి అయిపోయినా అనవసరం, నువ్వు ఎప్పుడైనా నాతోనే మాట్లాడాలి, you are spending more time with the dog. ఇప్పుడు ఏం చేయమంటావే, దాన్ని డీపెస్ట్ ఫారెస్ట్లో వదిలేసిరా, లేకపోతే నీకు విడాకులు ఇచ్చేస్తాను. సరదాగా అంటుంది అనుకుంటే నిజంగా సీరియస్ అయింది మ్యాటర్. ఆఫ్టర్ కుక్క గురించి ఎందుకు విడాకుల వరకు తెచ్చుకోవడం, రోజు ఇంత అన్నం వండి పెడుతుంది, హాయిగా జీవితకాలం గడపొచ్చని వాడు నిజంగా నిర్ణయం తీసుకొని ఆ కుక్కను తీసుకొని పోయి అసలు మనిషి సంచరించినటువంటి ఒక డీపెస్ట్ ఫారెస్ట్లోకి వెళ్ళి వదిలేశాడు. వదిలేసి వస్తే వాడితో పాటు కుక్క కూడా వచ్చిందంట. మళ్ళీ భార్య ఎంబడే కోపడితే వదిలేశానే, మనుషులు ఎవ్వరూ సంచరించలేని ప్రాంతంలో వదిలేశాను, కానీ నేను దారి తప్పాను, నేను దాని వెనక వచ్చాను ఇప్పుడు.
దానికి కరెక్ట్గా తెలుసు,
అది
దారి చూపించింది.
దారి చూపించింది, అందుకని అంత దూరం వదిలేదని తెలుసుకున్నాను నేను. Last joke.
ఇది నువ్వు ఇంగ్లీష్లో అయితే బాగా చెప్తావేమో, నా ప్రొనౌన్సియేషన్.
ఇంగ్లీష్ తెలుగు జోకే. తెలుగు జోక్ని ఇంగ్లీష్లో చెప్పొచ్చు, కానీ ఇంగ్లీష్ జోక్ కొంచెం చెప్పడం కష్టం. ఫస్ట్ నాకు first so I try.
direct చదివి చెప్పు.
Okay, boy friend అన్నంట, babe what are you doing అంటే గర్ల్ ఫ్రెండ్ అన్నది nothing, tired, just going to sleep now honey, what about your sweetheart. అప్పుడు బాయ్ ఫ్రెండ్ అంట, in the club standing behind you honey అన్న. సో నాకు అర్థం కాలేదు.
అయ్యో,
అది అర్థం కాదు. అంటే నీ వెనకాల నేను ఉన్న క్లబ్లో అని చెప్తున్నా.
ఆమె ఉన్నది నేను పడుకున్నా అని చెప్తుంది కదా, తను
ఇద్దరు అర్థం చెప్పారేమో.
అబద్ధం, నేను నీ వెనకాల ఉన్నాను.
ఉన్నదే పబ్లో, తన వెనకే ఉన్నాడు.
అచ్చా,
ఇంకొకటి ఏంటంటే, ఇంకో జోక్ చెప్తా. బాయ్ ఫ్రెండ్ ఆస్కింగ్, ఇందులో ఉంది, ఇందులో చెప్తాం మనం, లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఉంది కదా.
నేను చిన్న జోక్ విన్నా. ఒక అమ్మాయి అబ్బాయి 10 ఏళ్ళుగా పెళ్ళి ప్రేమించుకుంటున్నారంట. వాళ్ళు పార్క్లో కూర్చున్నారు ఈపులు ప్లానించుకొని. అప్పుడు ఆ అమ్మాయి అన్నదంట, మనం పెళ్లి చేసుకుందామా డార్లింగ్ ఇకనైనా అన్నదంట. ఇప్పుడు వాడు చెప్పాడంట, మనల్ని ఎవరు చేసుకుంటారు డార్లింగ్.
మన ఇద్దరిని ఎవరు చేసుకుంటారు? అది ఇంగ్లీష్లో చెప్పు.
నువ్వు చెప్పడం కష్టం. జోక్స్ చెప్పాలంటే ఇంగ్లీష్ చాలా బాగా రావాలి.
అయితే ఇది చూడు, ఇది చూడు. గర్ల్ ఫ్రెండ్ అడుగుతుంది, girlfriend ask to boyfriend, how much do you love me? Boyfriend says, I am a mobile and you are my SIM. Girlfriend అంటుంది, oh God, I'm so lucky you love me so much. Funny boyfriend అంటుంది, thank God she doesn't not know this is a dual SIM in my mobile.
అంటే నీవు సిమ్ము నేను ఫోన్ అన్నాడు. ఆమె చాలా హ్యాపీ ఫీల్ అయితే, అమ్మ నేను డ్యూయల్ సిమ్ అని చెప్పలేదు అంటే
So అక్కడ ఇంకో సిమ్ కూడా ఉంది. నా ఫోన్.
దాంట్లో ఇంకో సిమ్ కూడా వేసి.
డ్యూయల్ సిమ్
అంటే జోక్స్ విని నవ్వుకుంటాయి హ్యాపీ.
అంటే అది ఇట్లా చెప్పుకోకూడదు, ఇట్లా ప్రిపేర్డ్ కాకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ జోక్స్ పుట్టినప్పుడు అట్లా.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి. అయితే అలా అందరికి వెంటనే అసలు జోక్సే అర్థం కాని స్టేజ్ నుండి అర్థం చేసుకునే స్టేజ్ నుండి మళ్ళీ చెప్పే స్టేజ్కి వచ్చావు ఇప్పుడు.
అప్పుడు ఇట్లా అందరూ ఒకరి తర్వాత ఒకరు జోక్ అంటే జోక్ పడిపోతుంది. వచ్చిన అవునవును అవును, ఈ విషయం గ్రేట్.
సో స్టార్టింగ్లో నాకు జోక్స్ అర్థమయ్యేటే చూసేదాన్ని.
అదే అన్నాను.
అది కూడా ఒక ఇన్సల్ట్ కదా జోక్ మొత్తం చెప్పి.
ఎందుకు తెలుగులో చెప్పలేదు అప్పుడు?
ఆ తెలుగులోనే చెప్పాడు, అయినా నాకు జోక్ అర్థమయ్యేది.
అంటే అది ఉండాలి లోపట,
ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసి.
అయ్యి ఉండాలి, ఆ ఇయర్ ఉండాలి.
జోక్ అది ఎట్లా అని ఎక్స్ప్లెయిన్ చేయమంటే జోక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎట్లా? చెల్లికి కూడా స్టార్టింగ్లో అర్థమయ్యేది కాదు జోక్స్.
జోక్ మొత్తం చెప్పిన తర్వాత అయితే అప్పుడు అరే
ఎంత ఇన్సల్ట్ అది.
మళ్ళీ ఒకసారి చెప్పవా? నేను చాలాసార్లు చెప్పాను, జోక్ని అయిపోయిందని చెప్పడం ఇన్సల్ట్.
సో ఇప్పుడు ఆ అర్థం కాని స్టేజ్ ఏంటి? జోక్ అర్థమయ్యా ఇప్పుడు జోక్స్ ఇది ఏం చేంజ్ జరిగింది?
అంటే నువ్వు వర్తమానంలో ఉండి ర్యాప్ట్ అటెన్షన్తో వింటే తర్వాత నీ యొక్క సెల్ఫ్ని పక్కన పెడితే జోక్ పుడుతుంది.
అప్పుడు జోక్స్ పేలుతాయి.
ఇప్పుడు బ్రహ్మానందం రాగానే మన సెల్ఫ్ని పక్కన పెట్టి we ready to laugh అనమాట. అట్లా కాకుండా నువ్వు బిర్రుగున్నావు అనుకో, ఇప్పుడు ఏ కమెడియన్
సో అంటే ఇప్పుడు నేను ప్రస్తుత
అన్న మళ్ళీ ఒకసారి ప్రమోషన్ కనపడాలి promotion
ఆ fun Pataka, so fun Pataka channel తెలుసు కదా,
అట్లా కాదు, నేనే చెప్తున్నా. ప్రాంక్ కూడా ప్రాంక్ చూసి ఎంజాయ్ చేసే మైండ్ సెట్ ఉంటే ఎంజాయ్ చేస్తారు.
అవును
ఆ ప్రాంక్ అయ్యే వ్యక్తిలో వీడు ఊహించుకున్నాడు అనుకో, వీడు ఎవడు ఇట్లా రోడ్డు మీదకి వచ్చి ఇట్లా డిస్టర్బ్ చేస్తున్నారు అని చూస్తే అది ఎంజాయ్ చేయలేరు,
అవునవును వెరీ.
చేయలేరు అట్లా. అవును,
అయ్యో స్టార్టింగ్లో నేను అవి ఉన్నాయి కదా ట్రోల్స్ చూసి నేను అనేదాన్ని, ఇతను ట్రోల్స్ చూస్తూ తిండేవాడు ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ.
అఫెండ్ అవుతారు ఊరికే.
నేను అనేదాన్ని ఆడెవడో వీళ్ళని ట్రోల్ చేస్తుండే అసలు ఇది అవసరమా అని అనేదాన్ని. ఇప్పుడు నేనే ఇంకోళ్ళని ట్రోల్ చేసేటట్టు తయారయ్యా. నేను వేరే వాళ్ళని ట్రోల్ చేసేటట్టు తయారయ్యా, వేరే పార్టీ వాళ్ళు. నాకు అర్థమైంది అందులో.
అంటే అందులో పర్సనల్ థింగ్ ఏముండదు ఊరికే అట్లా.
జోక్లా ఎంజాయ్ చేస్తారు.
అవును, దీన్ని దానిలా చూస్తే హాయి.
సో ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇప్పుడు ప్రస్తుత క్షణంలో ఉంటున్నాను.
జోక్ అప్పుడే వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఇంత గ్రేట్ కమెడియన్ అయినా ఇంట్లో కూడా చచ్చిపోయాడు, వాడిని పిలిపి నవ్వించమని చూద్దాం.
మా అన్నయ్యకి కూడా జోక్స్ అర్థం కావంటే
నేను ప్రిపేర్ అయ్యలేనప్పుడు నువ్వు ఎట్లా జోక్ చెప్పు? నేను ప్రిపేర్ అయ్యి ఉంటేనే జోక్ ఉంది. అంటే నువ్వు నవ్వడానికి సంసిద్ధ అంటే నవ్వడం అంటే బాడీని వదులుగుంచుకోవడమే. వదులుకుంటున్నావు అంటే నీ ఐస్ కొంచెం పడిపోయిందని, బిర్రుగుండవు కదా, అప్పుడే జోక్ అనేది ఎంటర్ అవుతుంది.
అదొక రకమైన ధ్యాన స్థితి, పనిపటాక ధ్యాన స్థితి.
ఆ ధ్యాన స్థితి. అందుకే ఒక స్టాండప్ కమెడియన్ జోక్స్ చెప్తూ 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 ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేసరికి అందరు ట్యూన్ అవుతారు, వాడు ఏం మాట్లాడినా నవ్వుతూ ఉంటారు అనమాట.
స్మైలింగ్ మెడిటేషన్. అవును, అలా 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 ఇందులో ఏముందని పక్కన. అందుకే స్టాండప్ కామెడీలో అలా జరుగుతూ ఉంటుంది కదా.
అట్లా ఆడు ఇంకోటి, వాడు ఓన్లీ పుస్తకాల్లో ఉన్న జోక్స్ కాకుండా స్పాంటేనియస్ చాలా జోక్స్ పుడతాయి, స్లాప్ స్టిక్స్ లాగా వస్తాయి, అవి చాలా బాగా పేలుతాయి అసలు.
అవునవును,
ఈ సందర్భాన్ని పెట్టి అక్కడికక్కడే.
నేను ఒకసారి స్టాండప్ కామెడీకి వెళ్తే ఒకసారి ఏమైందో చెప్పనా, ఓకే రెస్పాండ్ మ్యాన్, చెప్పండి చెప్పండి, నేను చెప్పనుగా అన్నాడు. ఒకటే నవ్వుతారు అసలు, ఇందులో ఏ జోక్ లేదు, బట్ ఆ మూమెంట్ వచ్చింది.
అంటే అయితే అట్లనే అదే మా ఊళ్ళో నేను చెప్పాను కదా,
అదే ఇది సేమ్ మేము ప్రాంక్లో వాడినాం ఒకసారి. ఇది అమీర్పేట ఎట్లా పోవాలని అడిగితే ఆయన అడ్రస్ చెప్పిండు. చెప్పిన తర్వాత కానీ నేనేమనుకుంటున్నా తెలుసా అని అంటే చెప్పు అన్నాడు. నేను అనుకునేది నీకేం చెప్పాలి భయ్యా.
ఏదో చెప్తాడని ఎదురు చూస్తాం, వాడు అలా
అదే
అదే నేను చెప్పాను కదా మా ఊళ్ళో ఒక ముసలమ్మ ఉండేదని, అది ఉండేది అంతే.
<laughs> అంతే జోక్ అనేది ఎక్కడన్నా పుడుతుంది, దానికి పెద్ద జోక్ చిన్న జోక్.
ఇతను ఇంతకుముందు చెప్తా అవునా ఏంటి తర్వాత ఏం చెప్తారా అని చూసేవాళ్ళం,
అది.
పప్పా, అది ఉంది చూసినావా, మా నాన్న చెప్పిన మాట వినాల్సి ఉంది సంథింగ్
ఉండేది అంతే అని అంటాడు.
అదే ఎక్సలెంట్ జోక్. ఈ మధ్యకాలంలో ఆ ఫంకీ సినిమాలో ఉంటుంది
చెప్పవా?
ఫంకీయా
అది. అందరు ఉంటే ఒక గంభీరమైన వాతావరణంలో మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మ చెప్పిన మాట వినాల్సి ఉండేరా, అంటే వినింటే బాగుండేది అంటే ఇంతకేం చెప్పారంటే అదే కదా వినలేదనే చెప్తున్నాం మేము.
అదే.
వినింటే బాగుండేదంటే ఏం చెప్పిందంటే వినలేదనే చెప్తున్నాం మేము, వినలేదు అదేందో, అవి ఏం చెప్పిందేమో వినలేదు.
ఏదో ఒకటి ఎట్లా చెప్పాలి. బాగుంది.